Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన Anil inverters and battery works లో బ్యాటరీలు, ఇన్వర్టర్స్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా సులభతరంగా ఇవ్వబడును. అతి తక్కువ వడ్డీ రేట్లు, నో కాస్ట్ ఈఎంఐ ఇవ్వబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Darsi పట్టణంలోని కురిచేడు రోడ్డు వైపు గల ఎన్టీఆర్ పల్లెవనం పార్కులో పిచ్చి మొక్కలు, గడ్డి పెరిగి పార్కుకు వచ్చే వాళ్ళకి ఇబ్బందికరంగాను, పాములు తేళ్లు ఉండే అవకాశాలు ఉన్నట్లుగాను ఈ రోజు సోమవారం ఉదయం మనదర్శి వార్తల ఛానల్ నందు ప్రసారం కావటం జరిగింది. Municipal chairman N Pichaiah, commissioner Y మహేష్లు వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికుల చేత పిచ్చి మొక్కల్ని, గడ్డిని తొలగించే చర్యలు ఈ రోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభించగా పనులు చురుగ్గా జరుగుతున్నాయి. పూర్తిగా తొలగించేందుకు రెండు మూడు రోజులు పట్టవచ్చునని తెలుస్తుంది. పూర్తయ్యే వరకు ఎదురు చూడాల్సి ఉంది. వెంటనే స్పందించిన మున్సిపాలిటీ వారికి పార్కుకు వస్తున్న వాళ్ళు అభినందనలు తెలుపుతున్నారు.